నెల్లూరు పట్టణం రామకోటి కాలనీలో నివాసం ఉండే పొగడతల తృప్తమ్మ అనే మహిళ తన నాలుగు సంవత్సరాల బాబు కనిపించడం లేదని దర్గా మండల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. తనకు అనారోగ్యం కారణంగా తరచూ హాస్పిటల్కి వెళ్లడంతో ఆమె హాస్పిటల్ లోపల ట్రీట్మెంట్ తీసుకుంటున్న సమయంలో తన నాలుగు సంవత్సరాల బాబు కనిపించడం లేదని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటంతో బాయ్ మిస్సింగ్ కేసుగా ఫైల్ చేసుకున్నారు. ఇన్స్పెక్టర్ సుబ్బారావు మరియు సిబ్బంది నగరంలో అన్ని ప్రాంతాల్లో గాలించారు. టీమ్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ సంపాదించి నెల్లూరులోనే ఆ బాబును ఒక మహిళ తీసుకెళ్లినట్లుగా భావించి బాబుని ఆ మహిళని పోలీసులు ట్రేస్ చేసి బాబుని తన తల్లికి అప్పగించి మహిళ మీద కిడ్నాప్ కేసు నమోదు చేశారు.
చూడు చూడరా చూడరా, ఓయ్ గొడవ చేయండి ఎదుట.
Sir, okay sir.
ఈరోజు నెల్లూరు పట్టణంలో రామకోట నగర్లో నివాసం ఉండే ఆ, పొగడ్తల తిరుపతమ్మ అనే ఆ లేడీ ఆ, పోలీస్ స్టేషన్కి వచ్చి, దర్గామిట్ట పోలీస్ స్టేషన్కి వచ్చి తన నాలుగు సంవత్సరాల బాబు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండగా కనిపించడం లేదని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చింది. ఆమె అనారోగ్యం మూలంగా రిపీటెడ్గా హాస్పిటల్కి వెళుతూ అక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉండగా ఈ బాబు తప్పిపోయినట్లుగా రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ రాగా బాయ్ మిస్సింగ్ కేసు దర్గామిట్ట పోలీస్ స్టేషన్లో కట్టి ఇన్స్పెక్టర్ దర్గామిట్ట సుబ్బారావు గారు వారి సిబ్బంది అంతా కలిసి ఈరోజు నగరంలో అన్ని ప్రాంతాలు గాలించారు. ఆ, తర్వాత టీమ్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ సంపాదించి ఏ, నెల్లూరులోనే ఆ కురవాడిని ఒక లేడీ తీసుకెళ్ళి వెళ్ళినట్టుగా భావించి తెలిసి ఆ కురవాడిని ఆ లేడీని కూడా ఆ, ఈరోజు ట్రేస్ చేశారు. ట్రేస్ చేసి ఆ కురవాడిని వాళ్ళ తల్లికి అప్పగించారు. ఆ లేడీ మీద కిడ్నాప్ కేసు నమోదు చేసి కోర్టుకి తరలిస్తున్నారు.